ఆల్రెడీ ఈ విషయంలో ఒక నిర్ణయం తీసుకోవటం జరిగింది. ఆర్ఎన్బి డిపార్ట్మెంటు వారు ఆర్కిటెక్ట్ని కూడా ఐడెంటిఫై చేయటం జరిగింది. అతి త్వరలోనే దానికి సంబంధించి మిగతా ప్రొసీజర్స్, మరి ఆర్కిటెక్ట్ సంబంధించిన ఆ ప్లాన్ రాగానే మళ్ళీ టెండర్లు పిలిచి కాంట్రాక్టర్ను నిర్ణయం చేసి మరి నిర్మాణ కార్యక్రమాలు కూడా చేపట్టడం జరుగుతుందని గౌరవ సభ్యులకు తెలియజేస్తా ఉన్నాం అధ్యక్ష. అదేవిధంగా సోదరులు అక్బరుద్దీన్ ఓవైసీ గారు ఈరోజు రిక్రూట్మెంట్ ఉర్దూ లాంగ్వేజ్లో సంబంధించిన అంశం విషయంలో వారు చెప్పడం జరిగింది అధ్యక్ష. మరి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా రిక్రూట్మెంట్కు సంబంధించి ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో one group one, group two, group ఫోర్కు సంబంధించి మూడు భాషలలో telugu, ఇంగ్లీష్, ఉర్దూ భాషలలో ఈ రిక్రూట్మెంట్ ప్రాసెస్ జరుగుతూ ఉంది అధ్యక్ష. అదేవిధంగా ఈరోజు శాంతి భద్రతలకు సంబంధించి అనేక మంది సభ్యులు చాలా విషయాలు మాట్లాడటం జరిగింది అధ్యక్ష. ఈరోజు రాష్ట్రంలోని శాంతి భద్రతల విషయంలో ఇంతకుముందు సీతక్క గారు చెప్పారు, ఇది మన రాష్ట్రం అధ్యక్ష. ఈరోజు మేమున్నాం, మొన్న మీరున్నారు. అందుపూర్వకం ప్రభుత్వంలో రాకున్నా కానీ బాధ్యత గల సిటిజన్స్గా ఈరోజు అటు బీజేపీ కానీ, ఇటు ఎంఐఎం కానీ, అటు సిపిఐకి సంబంధించిన గౌరవ శాసనసభ్యులు అందరూ ఉన్నారు అధ్యక్ష. మనం ఏ ప్రస్తావన చేసినా ఇంతకుముందు సీతక్క గారు మాట్లాడింది వారి నైతికతను ప్రశ్నించేది. Sir, black sheep will be there in every everywhere అధ్యక్ష. You can't generalise it. ఆ జనరలైజ్ చేస్తే morale of that department will go down అధ్యక్ష. That is the main intention Seethakka గారు చెప్పింది. చాలామంది నీతితో, నియమాలతో, పట్టుదలతో ఈరోజు ఈ రాష్ట్రానికి సంబంధించిన శాంతి భద్రతలు ఉండాలని ఆ భద్రతలను కాపాడుతూ చాలామంది కూడా పోలీస్ సోదరులు ప్రాణాలు కోల్పోయారు అధ్యక్ష. వారి గురించి మనం గౌరవం ఉండాల్సిన అవసరం, బాధ్యత మన పైన ఉంది. ఎక్కడో అక్కడ పొరపాట్లు జరిగితే ఆ పొరపాట్లను ఏ విధంగా సవరణ చేసుకోవాలి ప్రయత్నం చేయాల్సిన బాధ్యత ఈరోజు ప్రభుత్వంలో పైన, ప్రభుత్వంలో ఎవరైనా ఉన్నా వారిపైన ఉంటుంది అధ్యక్ష. ఈరోజు మా రాష్ట్రంలో ఉన్న పోలీస్ సిబ్బంది శాంతి భద్రతలకు సంబంధించి పూర్తి స్థాయిలో సమర్థవంతంగా నిర్వహిస్తూ ఉన్నారు అధ్యక్ష. చిన్న చిన్న సంఘటనల మీద మిగతా చెప్పుకోగద్ద సంఘటనలు జరగలేదు. మతపరమైన ఉద్రేక పరిస్థితులకు ఏమాత్రం తావు లేకుండా ఇంతకుముందు గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు ప్రశాంతంగా ఈరోజు మన ప్రాంత ప్రజలు, మన రాష్ట్ర ప్రజలు ఉన్నారంటే వారు చేస్తూ ఉన్న కృషిలో భాగమే అధ్యక్ష. ఉగ్రవాద ఏం సార్ సార్ నేను అది కూడా చెప్తా సార్, నేను చెప్పమంటే అది కూడా అది కూడా చెప్తా. First I would like to tell about objectives. Crime రేటుకు సంబంధించి కూడా చెప్తా సార్ అధ్యక్ష. హైదరాబాద్ నగరంలో నియమిస్తే every year everybody has to give sir. ప్రభుత్వంలో ఉన్నవారు report has to be given at any cost. మేము దాచుకుంటే దాచుకోవాలి, మీరు దాచుకున్నారు కనుకనే లెక్కలు తక్కువ పడ్డాయని చెప్తాను నేను. ఇప్పుడు హైదరాబాద్లో హత్యల పెరుగుదల అంశాన్ని ప్రతిపక్షాల పలుమార్లు లేవనెత్తాయి అధ్యక్ష. గణాంకాలు పరిశీలిస్తే హైదరాబాద్లో రెండు వేల ఇరవై ఒకటిలో ఎనభై తొమ్మిది కేసులు, రెండు వేల ఇరవై మూడులో ఎనభై ఆరు కేసులు నమోదు కాగా రెండు వేల ఇరవై నాలుగులో ఎనభై మూడు కేసులు. నగరానికి వచ్చే సంఖ్య నానాటికి పెరుగుతున్నప్పటికీ కేసులు ఆ నిష్పత్తిలో పెరగటం జరిగిందని మీరు చేసే ఆరోపణలు సత్య దూరమైందని చెప్పుకోదలుచుకున్నాం అధ్యక్ష. ఫిర్యాదుల ఆధారంగా కేసులను, సైబర్ క్రైమ్ కేసులను స్వేచ్ఛగా నమోదు చేయడం జరుగుతూ ఉంది అధ్యక్ష. గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు తెలంగాణ రాష్ట్ర సైబర్ క్రైం పోలీసులు, sir this is the biggest achievement అధ్యక్ష. తెలంగాణ రాష్ట్ర సైబర్ క్రైం పోలీసులు నూట ఎనభై ఐదు కోట్ల రూపాయలు సార్, ఒక్కటి కాదు రెండు కాదు సార్, నూట ఎనభై ఐదు కోట్ల రూపాయలు బాధితులకు వాపస్ చేయించడం జరిగింది అధ్యక్ష. గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల ఇరవై మూడులో ఇంత పెద్ద మొత్తంలో ఎప్పుడు కూడా చెల్లింపు కాలేదు. ఆ నెంబర్ చెప్పమంటే మరీ తక్కువ ఉంది అధ్యక్ష. బాధితులకు సాయం చేయటానికి స్వేచ్ఛగా, మీరు వినాలి అధ్యక్ష, బాధితులకు సాయం చేయటానికి స్వేచ్ఛగా కేసులను నమోదు చేయడం వల్ల, అంటే ఆనాడు ఆనాడు ప్రభుత్వం బాధితులను కూడా భయభ్రాంతులను చేసి కేసులను నమోదు చేయకుండా ఉండే ప్రక్రియను చేపట్టారు కనుక పోలీసులు ఇచ్చే నివేదిక ప్రతి సంవత్సరంలో తక్కువ కనబడితే కావచ్చు, ఒకటో రెండో సార్ అధ్యక్ష. అందుకోసమే క్రైమ్ రేటు పెరిగింది. మా పోలీసులకు ఆదేశం ఇచ్చాం స్పష్టంగా, ఎన్ని పోలీసు కేసులు రిజిస్టర్ అయితే రిజిస్టర్ అయిన వాళ్లకు మీరు పోలీస్ స్టేషన్కి వస్తే వాళ్ళని భయభ్రాంతులను చేసి మళ్ళా కేసులను మీరు నమోదు చేయకుండా వాపస్ పంపించకండి అని చెప్పటం జరిగింది అధ్యక్ష. అందుకోసమే స్పష్టంగా వైట్ పేపర్ లాగా మేము ఇవ్వటం జరిగింది కనుకనే మీరు బాధితులు వస్తే కేసులను నమోదు చేయకుండా పంపిస్తే దాదాపు ఇరవై శాతం ఆ విధంగా ఉండటం వల్ల ఈరోజు న్యూమరికల్గా అన్ని కేసులు ఆ రోజు కనబడకపోయి, కానీ పెరుగుతా ఉన్న జనాభా పెరుగుతా ఉన్న జనాభా పెరుగుతా ఉన్న టెక్నాలజీకి సంబంధించిన అంశంలో ఏ విధంగానైతే క్రైమ్ రేట్ పెరుగుతూ ఉందో అది కూడా జరగలేదు.